హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ HCA మాజీ అధ్యక్షుడు, కాంగ్రెస్ మాజీ ఎంపీ మహమ్మద్ AZHARUDDIN ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఈడీ విచారణకు హాజరయ్యారు. హెచ్సీఏలో జరిగిన అవకతవకల వ్యవహారంలో ఇటీవల ఈడీ అజరుద్దీన్కు నోటీసులు జారీ చేసింది. ఈ నేపథ్యంలో ఆయన మంగళవారం హైదరాబాద్లోని ఈడీ కార్యాలయంలో విచారణకు వచ్చారు. ఈ సందర్భంగా అజహర్ మాట్లాడుతూ తనపై వచ్చినవి తప్పుడు ఆరోపణలని చెప్పారు. హైదరాబాద్లోని ఉప్పల్ స్టేడియానికి సంబంధించిన జనరేటర్లు, అగ్నిమాపక వాహనాలు, ఇతర సామాగ్రి కొనుగోళ్లకు సంబంధించి 20 కోట్ల రూపాయల మేర అవకతవకలు జరిగినట్లు ఆరోపణలున్నాయి.
మీద వస్తున్నటువంటి ఆరోపణల గురించి ఏం చెప్తారు?
I have to go and tell them. I can't tell you.
అంటే ఏసీబీ ఇవన్నీ కూడా మీ మీద అంటే రైడ్స్ కూడా నిర్వహించింది కోర్టులు
They wrong. అన్ని రాంగ్,
అన్నీ రావు.
అన్ని ఫాల్స్. మేడం.
కోట్ల రూపాయల స్కామ్ కూడా మీ మీద జరిగిందని చెప్పేసి ఆరోపణలు వస్తున్నాయి కదా, దీని మీద మీ స్పందన ఏంటి?
మళ్ళా మాట్లాడుతున్నాను.